ఒకరు ఈ లైన్ కవర్ చేయండి, ఇంకొక లైన్ కూర్చోండి. ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, ఓకే. మీద ఉద్యమ స్ఫూర్తిని కలిగించే విధంగా ఉద్యమాన్ని మర్చిపోకుండా ఉండడం.
సీఎం ఇచ్చిన మాటను వెంటనే అమలు చేయాలి. సీఎం గారు ఇచ్చిన మాటను వెంటనే.
SSA ఉద్యోగుల ఐక్యత. చేతులు పైకెత్తాలి, చేతులు.
వెంటనే SSA ఉద్యోగులను వెంటనే, SSA ఉద్యోగులను వెంటనే చేయాలమ్మా, చేయాలి, చేయాలమ్మా, చేయాలి, చేయాలమ్మా, చేయాలి. కాంట్రాక్ట్ వద్దురా. We want, we want, we want. S S A ఉద్యోగుల ఐక్యత.
SSA ఉద్యోగుల ఐక్యత. We want, we want. సాధిద్దాం, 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 సాధిద్దాం.
और एक धक्का, और एक धक्का. We want, we want, we want. Contract వద్దురా. We want, we want, we want, we want, we. C M గారు, సీఎం గారు, SSA ఉద్యోగుల ఐక్యత.
సమగ్ర శిక్ష ఉద్యోగులం మా సమ్మెను స్టార్ట్ చేసి వాటికి ఇరవై ఆరు రోజులు గడుస్తున్నా సీఎం గారు ఎలాంటి స్పందన లేదండి. వారు నిన్న స్పందించినారు. ఏమని స్పందించినారు అంటే మేము అవుట్సోర్సింగ్ కా ఉద్యోగులం అని స్ప- స్పందించినారు. కానీ మేము అవుట్సోర్సింగ్ ఉద్యోగులం కాదు, కాంట్రాక్ట్ ఉద్యోగులం. గత ప్రభుత్వంలో మేము సమ్మె చేస్తున్నప్పుడు మా టెంట్ దగ్గరికి వచ్చి మీ హా మీ సమస్యలన్నీ నాకు తెలుసు, మిమ్మల్ని నేను రాగానే పర్మనెంట్ చేస్తా, ఛాయ్ తాగినంత సేపట్లో మీకు జీవో ఇప్పిస్తా, మీ ఉద్యోగులను మీ ఉద్యోగాలను క్రమబద్ధీకరిస్తా అని మాటిచ్చినారు. కానీ అలాంటి హామీని సీఎం గారు అధికారంలోకి రాగానే మీరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అని అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం రేవంత్ రెడ్డి గారు? మేము మీ మీదనే ఎన్నో ఆశలు పెట్టుకొని మీ ప్రభుత్వాన్ని మేము తెప్పించుకున్నాము. అయినా కూడా మాకు ఇంతవరకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. ఇరవై ఆరు రోజులుగా మేము ఎండనక వాననక చలనక పిల్లల్ని వదిలేసి ఇక్కడ కూర్చుంటున్నాం సార్. ఇంతవరకు మా మీద మీకు దయ కలుగుతలేదు. ఇప్పటికైనా స్పందించి మా జీవితాలలో వెలుగు నింపాలని, మా ఉద్యోగాలను క్రమ క్రమబద్ధీకరించాలని కోరుతున్నాం సార్. తిరుమల ఎంఐఎస్ ఇల్లంతకుంట.